Hi friends, welcome back to our channel. ఈరోజు మనం మన ఛానల్లో సేమియా కస్టర్డ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, చాలామంది చాలా ఇష్టంగా తింటారు సేమియా కస్టర్డ్. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు పాలను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నుండి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పాలను తీసుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలు పొంగు వస్తున్నాయి కదా. ఇలా ఒక పొంగు వచ్చే వరకు పాలను మరగబెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో వేసేయాలి.
తర్వాత పాలల్లో సేమ్యా వేసుకోవాలండి. ఇది ఒక బౌల్, ఒక హాఫ్ బౌల్ వరకు సేమ్యా ఇందులో వేసుకొని పాలైతే మరగ మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్న పాలల్లో మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని అది కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాదం కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం ఇందులో వేసి బాగా మిక్స్ చేసి కొంచెం దగ్గర పడ్డాక దించి దించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇందులో ముందుగా నేనైతే జామ్ వేసాను. తర్వాత సేమియా కస్టర్డ్ వేసి అందులో కాస్త సబ్జా గింజల్ని యాడ్ చేశాను. అలాగే మనం ఇంట్లో తయారు చేసుకున్న, నేనైతే ముందు రోజు ఐస్ క్రీమ్ చేశాను ఇంట్లో, ఐస్ క్రీమ్ ఇందులో వేసుకు వేసుకుంటున్నాను. తర్వాత వీటిపై ఫ్రూటీ ఫ్రూటీని వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.